గేట్కొత్తూరులో ఫంక్షన్ హాల్ కావాలంటే ఎవరు ఏం అడిగితే లేదనుకున్నా మేము ఎలా కట్టగలిగాము? మీ నాన్న సీనియర్ మోస్ట్, నువ్వేమో లోకేష్ కి రైట్ హ్యాండ్, మరి ఎందుకు కట్టలేకపోయారు? ఎక్కడో తిరుపతి, విజయవాడ, వైజాగ్ లాంటి సిటీల్లో ఉండే ఆనందధామం, ఎలక్ట్రిక్ క్రిమినేషన్ ఉండే శ్మశానాలు ఈరోజు చావు కూడా గౌరవప్రదంగా ఉండాలి నా ఓటర్లకని పుత్తూరు నగరిలో నేను మా ఎంపీని రిక్వెస్ట్ చేసి ఒక్కొక్క చోట 2-2 కోట్లు ఖర్చు పెట్టించి చేయగలిగాను. మీ నాన్న ఎందుకు చేయలేకపోయాడు? మున్సిపాలిటీ చేసింది మీ నాన్నే కదా, మరి ఎందుకు పార్క్ కట్టలేకపోయాడు? ఎందుకు ఎలక్ట్రిక్ క్రిమినేషన్ కట్టలేకపోయాడు? పాలిటెక్నిక్ కాలేజ్, డిగ్రీ కాలేజీలో చెట్ల కింద మధ్యాహ్నం పైన క్లాసులు జరుగుతుంటే ఎందుకు బిల్డింగ్ కట్టలేకపోయాడు? నేను కట్టాల్సి వచ్చింది కదా. అలాగే విజయనగరం సబ్ స్టేషన్ లో IT college మీ నాన్న ఎందుకు కట్టలేకపోయాడు? 2009లో అయ్యారు కదా ఎమ్మెల్యే, తర్వాత ఎమ్మెల్సీ అయ్యారు కదా, గవర్నమెంట్ ఉండింది కదా ఎమ్మెల్సీకి ఉన్నప్పుడు, ఎందుకు కట్టలేకపోయారు? నేను ఎందుకు కట్టగలిగాను? 100 బెడెడ్ హాస్పిటల్కి దారి కూడా లేకుంటే మీ వల్ల కాలేదు. నేను దారిని అక్కడ ఉన్న రైతులతో మాట్లాడి గవర్నమెంట్ ల్యాండ్ వాళ్ళకి ఎక్స్చేంజ్ చేసి మంత్రి అయినా మొదటి క్యాబినెట్ మీటింగ్ లో తీసుకొచ్చాను. మీ నాన్న పెద్ద లీడర్ కదా, ఎందుకు తేలేకపోయాడు? ఎందుకు తేలేకపోయాడు? నేను ఎందుకు తేగలిగాను? ఈరోజు అక్కడ రోడ్డు వచ్చింది, లైట్లు వచ్చినాయి, అక్కడ ఆర్ఓ ప్లాంట్ వచ్చింది, అక్కడ ఆక్సిజన్ ప్లాంట్లు వచ్చినాయి, అక్కడ డయాలసిస్ సెంటర్ వచ్చింది. ఒక మారుమూల నియోజకవర్గంలో డయాలసిస్ వచ్చేది ఎంత కష్టం, ఎవరైనా ఇస్తారా? జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఏం అడిగినా సొంత చెల్లెలాగా ప్రజల కోసమే ఏం అడుగుతుంది అని ప్రతి దానికి టిక్కు పెట్టి ఇచ్చారు. మరి మీకెందుకు ఇవ్వలేకపోయారు? మీరు పనిచేసినప్పుడు నాయకులు మీకు సొంత లాభాలు తప్ప ఏ రోజైనా ప్రజల గురించి మీరు ఆలోచించారా అని అడుగుతున్నా. కానీ రైల్వే పనులు కానీ, కళ్యాణ మండపాలు కానీ, షాదీమాలు కానీ, గుళ్ళు కానీ, పార్కులు కానీ, శ్మశానాలు, ఎలక్ట్రిక్ రిలేషన్స్, కాలేజీలు ఇవన్నీ కట్టాల్సిన అవసరం ఏముంది? ఎంత శ్రమతో కూడుకున్న పని. ఒకదానికి జీవో తెచ్చుకోవాలన్నా, ఒకదానికి శాంక్షన్ చేసుకోవాలన్నా ఎన్ని నెలలు తిరగాలి ఆఫీసులకి. ఆ లెటరు సర్క్యులేట్ అవ్వడానికి ఎంత వేగంగా మనము మన పిఏ పనిచేయాలో ఒకసారి ఆలోచించండి. సో మాట్లాడటం ఈజీ. ఆమె ఏం చేసింది, ఆమె షూటింగ్ చేసుకుంటుంది.